హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వెజిటబుల్ జ్యూస్ చేస్తున్నాను. ఆరోగ్యమే మహాభాగ్యం. ఆరోగ్యం బాగుంటేనే అన్నీ బాగుంటాయి. ప్రతిరోజు కానీ ఈ జ్యూస్ ఒక గ్లాస్ తాగామంటే మనకి ఆరోగ్యం మన సొంతం. తర్వాత ఈరోజు నేను తీసుకున్న ఐటమ్స్ ఏంటంటే రెండు క్యారెట్, ఒక బీట్రూట్, సగం ముక్క కీర, సొరకాయ ఒక రెండు కీర, మంచిగా టమోటాలు పండిన టమోటాలు ఒక రెండు, సొరకాయ పీల్ చేసేసుకొని కట్ చేసేసుకున్నాను. క్యారెట్, బీట్రూట్, టమోటాలు, కీరాకు మటుకు నేను పీల్ చేయలేదు. ఇవన్నీ కట్ చేసి రెడీ పె రెడీగా పెట్టేసుకున్నాను. తర్వాత నిమ్మకాయ ఒకటి వేసుకున్నామంటే మనకి సి విటమిన్ అనేది చాలా ఉంటుంది. అందుకని జ్యూసెస్ ఎప్పుడైనా చేసుకున్నప్పుడు వెజిటబుల్ జ్యూసు ఖచ్చితంగా నిమ్మరసం పిండుకుంటే చాలా బెనిఫిట్స్ ఎక్కువ ఉంటాయి. తర్వాత మిక్సీ బౌల్లో వేసేస్తున్నాను. ఒక డ్రాప్ అంటే ఒక డ్రాప్ నీళ్ళు లేకుండా మనం మిక్సీ వేసుకోవాలండి. మనకి కీర, సొరకాయ, టమోటా ఇవన్నీ ఉన్నాయి కాబట్టి నీళ్ళు వేయని అవసరం లేదు. చూడండి, ఇంత మంచిగా పేస్ట్ చేసుకున్నాం కదా. ఒక్క డ్రాప్ అంటే ఒక డ్రాప్ నీళ్ళు వేయలేదు, మొత్తం మా జ్యూసీ జ్యూసీగా వచ్చేసింది కదా. ఇవన్నీ తేరు పట్టేస్తున్నాను. మంచి క్లాత్ వడకట్టామంటే చాలా మొత్తం వచ్చేస్తూ ఉంటుంది. తర్వాత ఇంకా చూడండి, ఇట్లా వడగట్టేసాను. దీంట్లో ఉత్త పిప్పేను, ఇంకేం లేదు. ఇట్లా వడకట్టేసామంటే మనకి జ్యూస్ అంతా చూడండి. ఎక్కువ ఎవరైనా అంటే జ్యూస్ చేసేటప్పుడు చిక్కగా ఉంటే తాగాలన్నా కూడా పిల్లలు కూడా తాగలేరు. అందుకని వడకట్టుకొని తాగితేనే బాగుంటుంది. తర్వాత ఇంకా మన ఎంతో హెల్దీ అయిన వెజిటబుల్ జ్యూస్ తయారైపోయిందండి. ఈ ఒక్క గ్లాసులో మనం బయట కొనాలంటే ఎంత కాస్ట్ అవుతుంది. అదే మనం కొంచెం శ్రమ అనుకోకుండా మనం ఇంట్లోనే తయారు చేసుకుంటే ఎంతో ఆరోగ్యకరం, మనకి డబ్బులు సేవ్ అవుతాయి, మనకి ఆరోగ్యం సేవ్ అవుతుంది, అన్నిటికీ మంచిదండి. తర్వాత నిమ్మరసం పిండి చేస్తున్నాను. Thank you.